Mangalagiri V T J M and I V T R degree కళాశాల ప్రాంగణంలో ఆర్డిడ్స్ ఆధ్వర్యంలో డిపాజిటర్ ఎడ్యుకేషన్ అవగాహన వర్క్షాప్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో resource persons Srinivasarao, R S Shankarrao, principal G Nageswararao తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
నా పేరు సాంబశివరావు. మాది ఏఆర్టీడిఎస్ స్వచ్ఛంద సంస్థ, తెనాలి. ఈ ఆధ్వర్యంలో ఏఆర్టీడిఎస్ మరియు R B I, Reserve Bank of India వారి సహకారంతో విద్యార్థులకి అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ mangalagiri విటిజిఎస్ విటిజిపి డిగ్రీ కాలేజీలో ఆ, విద్యార్థులకు depositors awareness and education programme అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో విద్యార్థులందరూ పాల్గొని ఆ, ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ముందుగా ఆర్ఎస్ శంకర్రావు గారు, తెనాలి, అదేవిధంగా ఆ, మరొక రిసోర్స్ పర్సన్ why Srinivasarao గారు, అదేవిధంగా భిక్షారావు గారు పాల్గొన్నారు.